రాష్ట్రంలో యూరియా కొరత ఇంకా తగ్గట్లేదు. రాష్ట్రంలో రోజు రోజుకు యూరియా కొరత పెరిగిపోతూ ఉన్నది. ఎక్కడ చూసినా బార్లు తీరుకుంటూ క్యూ లైన్లు కడతా ఉన్నటువంటి సిచ్యువేషన్సే కనబడతా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత షార్టేజ్ ఏర్పడతా ఉన్న రాష్ట్ర సర్కార్ మాత్రం నెగ్లెక్ట్ చేస్తూనే ఉన్నది. రాష్ట్ర సర్కార్ ఇంకా పట్టించుకుంటలేదు. ఇప్పటి వరకు కూడా రైతులు యూరియా అందక, సకాలంలో యూరియా అందక అనేక కష్టాలు పడతా ఉన్నారు. రైతులంతా కూడా, రైతాంగం అంతా ఎదురు చూస్తూ ఉన్నారు. బట్ మీరు చూడండి, మేము వీడియోస్ మా వాళ్ళు వేస్తారు కొన్ని వీడియోలు మధ్యలో చూడండి ఒకసారి, ఎన్ని ఎన్ని ప్రాంతాలలో, ఒకటి కాదు రెండు కాదు, జిల్లాలు, రాష్ట్రాలు, ప్రతి ప్రాంతంలో యూరియా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక వీడియో చూస్తే యూరియా కోసం పడిగాపులు కాసిన రైతు పది రోజుల పాటు యూరియా కోసం బస్తాలు ఎదురు చూసుకుంటూ కూర్చుంటే చివరికి వస్తే అది గడ్డగట్టి వచ్చింది. దాన్ని ఏం చేయాలో అర్థం కాక కింద పోసి సుత్తెతో కొట్టుకుంటున్న సిచ్యువేషన్స్ కూడా ఉంది.
యూరియా దొరకలేక ఇబ్బంది పడుతున్నాం. నిన్న వచ్చింది యూరియా, నైట్ వచ్చింది. ఈరోజు శనివారం క్రాస్ కాడ నా అడ్రస్ ఫర్టిలైజర్లో ఇచ్చిర్రు యూరియా బస్తా. ఈ యూరియా బస్తాల పదిహేను కిలోల దాకా ఇది పట్కే, ఇది పట్టి పట్కే. ఇది చూస్తే దొడ్డు యూరియా మొత్తం పోరే. చూశారా అందరూ? యూరియా బస్తాలు కానీ రైతు తొందరపడుతున్నారు. మనకు ఫ్యాక్టరీ ఏమో ఇట్లా తయారు చేస్తుంది. దయచేసి గమనించి పత్రికా విలేకరులు అందరూ పేపర్లో వేయగలరని కోరుతున్నాను.
ఇటువంటి సిచ్యువేషన్స్ రాష్ట్రంలో ఎందుకు ఏర్పడతా ఉన్నాయి? ఎందుకు షార్ట్ షార్టేజ్ ఏర్పడతా ఉంది రాష్ట్రంలో? మరి ప్రభుత్వం చెప్తా ఉంది బఫర్ స్టాక్స్ ఉన్నాయి, బఫర్ స్టాక్స్ ఉన్నాయి, యూరియా బఫర్ స్టాక్ ఉన్నదని చెప్తే ఆ బఫర్ స్టాక్ ఎందుకు అందుతలేదు? రీసెంట్గా నిన్న మాకు తెలిసిన వాళ్ళకి సంబంధించి ఒక ఇన్సిడెంట్ చెప్తా. ఒక గ్రామంలో యూరియా వచ్చిందని చెప్పేసి పలానా రైతు ఇంకో పలానా రైతుకు ఫోన్ చేసి చెప్తే ఆ రైతుకు బావి దగ్గర పని ఉండి వీలైతే లేదు నువ్వు పో అని చెప్పేసి ఆధార్ కార్డులు ఇచ్చి పంపించింటాడు. పొద్దుగాల నాలుగు గంటలకు నేను జస్ట్ క్యాజువల్గా ఫోన్ చేసి కనుక్కుంటే నాలుగు గంటలకు యూరియా బస్తా కోసం ఆ పాస్బుక్లు ఆధార్ కార్డు ఇచ్చి పంపించిండట, ఈయనకు బావి కాడ పని ఉన్నదని చెప్పేసి. ఆడికి పోతే ఏమున్నది, తీరా ఒక్కొక్క బస్తా ఇచ్చిండట. ఆ రైతుకో బస్తా, ఈ రైతుకో బస్తా. అరే మాకు కనీసం రెండు బస్తాలన్నీ అని చెప్పేసి ఎంత పెట్టుకున్నా వచ్చిందే వెయ్యి బస్తాల, వెయ్యి బస్తాలను మనిషికి ఒకటి ఇచ్చుడు సరిపోతుంది మాకు అని చెప్పేసి అంటున్నారు. ఇది తెలంగాణ రాష్ట్రంలో యూరియా షార్టేజ్ అనేది ఘోరంగా అంటే ఘోరంగా పెరిగింది. మీరు ఏడికి వెళ్ళినా కాంగ్రెస్ వాళ్ళు పాపం మా వీడియోలు చూసి కామెంట్లు పెడతా ఉన్నారు. నిజంగా కూడా కామెంట్లు పెట్టినంత మాత్రాన వాస్తవాలు వాస్తవాలు కాకుండా పోవు, వాస్తవాలే జరుగుతూ ఉన్నాయి. మీ జనగాం జిల్లాలో, మీ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాలలో జరుగుతలేవా? ఆ కామెంట్లలో పెట్టిన వాళ్ళకి చెప్తా ఉన్నా నేను. వాట్సాప్లలో కూడా నిన్న మిత్రుడు పెట్టాడు, ఆడ కూడా వచ్చింది చూడురు మీరు ఒక్కసారి. ఆ వీడియోను కావాలనుకుంటే మేము ప్లే చేయమంటే చేపిస్తా. మీ ప్రాంతాలలో కూడా యూరియా షార్టేజ్ కనబడతా ఉన్నది, మీ ప్రాంతాలలో కూడా షార్టేజ్లు ఉన్నాయి. ఉన్నటువంటి ప్రాంతాల గురించే నేను మాట్లాడుతూ ఉన్నా. కాంగ్రెస్ను ఏదో తిడతామో లేదో కాంగ్రెస్ని ఏదో కించపరిచే ప్రయత్నం మేము చేయట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి యూరియా షార్టేజ్ ఎందుకు వచ్చింది? కేంద్ర ప్రభుత్వంతో కరైనటువంటి సత్సంబంధాలు ఉన్నాయా లేవా? సత్సంబంధాలు లేకపోవడం వల్లనే కదా ఈరోజు రాష్ట్రానికి కావాల్సిన యూరియా ఎందుకు వస్తలేదు? మొన్ననే చెప్పిండు కదా యాభై మెట్రిక్ టన్నుల యూరియాను తెలంగాణ రాష్ట్రానికి పంపిస్తాం విత్ ఇన్ వారం అని. మరి యాభై మెట్రిక్ టన్నుల యూరియా ఎందుకు రాలేదు? ఆంధ్రప్రదేశ్కి ఎందుకు పదివేల మూడు వందల ముప్పై మూడు మెట్రిక్ టన్నుల యూరియా పోయింది?
ముప్పై వేల మెట్రిక్ టన్ను యూరియా ఈ నెలాఖరు లోపిస్తా అని చెప్పుకున్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలో రైతులు లేరా? తెలంగాణ రాష్ట్రంలో రైతులకు యూరియా అవద్దా? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు వ్యవసాయం చేయొద్దా? పత్తిలు వీకేసుకుంటున్నారండి మహబూబ్నగర్ జిల్లాల సైడు, నర్సంపేటలో డోర్నకల్ సైడు పత్తి వీకేస్తా ఉన్నాడు రైతు. ఏం చేస్తాం, కర్మగాలి ఓటేసుకున్నందుకు మా నెత్తి మీదకి వచ్చి కూర్చున్నాడు కాంగ్రెస్ సర్కారు వాళ్ళు. వీళ్ళు వచ్చిన కంచెలు ఆయనతో యూరియా దొరకలేదు. కనీసం కేసీఆర్ ప్రభుత్వంలోనూ పది రోజులు పది రోజులు పది రోజులు పదిహేను రోజులు యూరియా షార్ట్ అయ్యి ఉన్న ఆ పదిహేను రోజుల తర్వాత కాలవాడు బత్త రెండు బత్తలు వచ్చింది, కానీ ఇప్పుడు ఆయనతో కూడా వస్తలేదని చెప్పేసి మాట్లాడుతున్న సిచ్యువేషన్స్ కనబడుతుంది. నిజంగా ఎవరో ఏ పార్టీ వాళ్ళు నాయకులు పోయి రైతులతో మాట్లాడించే ప్రయత్నం చేయట్లేదు కదా. రైతులు స్వయంగా రైతులు నిలబడతా ఉన్నారు. ఏదో వంద రెండు వందలు ఇస్తే క్యూ లైన్లో కట్టేటోళ్ళు కాదు. రైతులు నిజంగా జెన్యున్గా వాళ్ళ ఒక సమస్య కోసం, వాళ్ళ యొక్క పంటను కాపాడుకోవడం కోసం క్యూ లైన్లో నిలబడుతున్నారు. ఎవరి కోసం వెళ్ళి త్యాగాలు చేసి ఎవరి కోసం వెళ్ళి వాళ్ళు నిలబడాల్సినటువంటి అవసరం రైతులకు లేదు కదా. రైతు నిజంగా కష్టపడేటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తి, రైతులకు సంబంధించినటువంటి సమస్య నిజంగా ఉన్నది కనుక రైతులు వెళ్ళి నిలబడతా ఉన్నారు. ఈరోజు వాళ్ళకి సంబంధించిన ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇదైంది అదైంది అని చెప్పేసి బురద జల్లే ప్రయత్నం మా పైన చేస్తూ ఉన్నాం. రైతుల గురించి మేము మాట్లాడితే మా ఛానళ్ళ పైన బురద జల్లే ప్రయత్నం కొందరు కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారు. వాస్తవాలను వాస్తవంగా చెప్తే కూడా తప్పే వచ్చింది ఈ రోజుల్లో. సో మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో ఇంకా యూరియా షార్టేజ్ అయితే కొనసాగుతూ ఉన్నది, ఇంకా కొనసాగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. రాష్ట్రంలో ఇదే సిచ్యువేషన్స్ కొనసాగితే రైతులు ఇంకా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కూడా మెండుగా కనబడతా ఉన్నాయి. మరి చూడాలి, వారం రోజుల్లో యూరియాకు సంబంధించినటువంటి సమస్యను నెరవేరుస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పుకుంటూ వస్తుంది. ఏం చేస్తుంది అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.